మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Chalaki Chanti గారిని ఈరోజు నిన్ను తీసుకొని రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. చాలా గ్యాప్ కూడా ఉంది ఆయనకి, ఇండస్ట్రీకి ఆయనకి.
ఎవరైనా పలకరింపు వరకు బాగుంటుంది, పలకరింపు దాటి ఇంకోటి ఉంటుంది ప్రాసెస్. బయట జనాలు మాట్లాడే మాటలుంటాయి కొన్ని, పతివ్రత మాటలు అంటారు.
బాగున్నంత వరకే బాగున్నావా అని అడగడం, బాగాలేనప్పుడు బాగున్నావా అని అడిగేవాడు ఉండడు.
నీ దగ్గర డబ్బులు ఉంటేనే నువ్వు బతుకుతావు, నీ దగ్గర డబ్బులు లేకపోతే చచ్చిపో.
అన్న నీకు చాలా మంది ఫ్రెండ్స్ కదా, పెద్ద బ్యాగ్ పెద్ద ఎక్కువ చాలా ఎక్కువ మంది ఆ సర్కిల్లో ఎవరు చూడలేదా పోనీ?
నీ ఇంట్లో పెంచుకునే కుక్కతో సహా రోజు దానికి చికెన్ మటన్ పెడితే నువ్వు డోర్ దిగగానే పరిగెత్తుకొచ్చి మీద ఎక్కుతుంది. ఒక రెండు నెలలు పెట్టకు, వచ్చేళ్ళే బొక్కేయడని అటు తిరుగుతుంది.
అన్న నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడు కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు కానీ నీ మీద చాలా తప్పుడు రాతలు, కొన్ని అతి మించి రాతలు రాయడం జరిగింది.
చంటికి హార్ట్ అటాక్, చంటికి బైపాస్ సర్జరీ డైరెక్ట్గా. మనకి ఇక చంటి లేడా?
చలాకీ చంటన్న లైఫ్ అయిపోయింది అని కొన్ని ప్రచారాలు చేశారు.
నా ఒంటి మీద ఉండే వస్త్రం మీద ఒట్టేసి చెప్తున్నా, సర్వనాశనం అయిపోతారు ఆ కొడుకు. నేను బతికుండగానే అది చూసి చచ్చిపోవాలి.
చలాకీ చంటి వెండి తెరకి బుల్లి తెరకి గ్యాప్ ఇచ్చారా వచ్చిందా?
చంటి టైంకి రాడంట కదా, చంటికి ఈగో ఉందంట కదా, వీళ్ళు ముగ్గురు చెప్పడం వల్ల
ఇండస్ట్రీలో టాలెంట్ని చూసేవారా ఆర్టిస్టులకి అవకాశాలు?
తలుపు తీయంగానే ఇట్లా ఒంగోని ఒంగోని రాలేడు కదా. ఇప్పుడు ఆ ఒంగోని ఒంగోని రాకపోవడం కూడా నచ్చకపోవచ్చు.
అందుకే నన్ను ఇండస్ట్రీ ఆపేసి జబర్దస్త్కి మళ్ళీ వెళ్ళడానికి కారణం?
వద్దన్నారు నన్ను.
నీ సహాయం తీసుకున్న వాళ్ళు, నిన్ను వాడుకున్న వాళ్ళు, నీ వల్ల ఎదిగిన వాళ్ళు నిన్ను గుర్తుంచుకున్నారా లేకపోతే నిన్ను మర్చిపోయారా?
గొర్రె కషాయం అని నమ్ముతుంది. అవతలోడు నన్ను మోసం చేసి ఎదిగాడు అంటే వాడి తప్పు కాదు, నేను మోసపోయినా నా తప్పు.
బుల్లితెర మీద కనిపిస్తూ శ్రీను కానీ ఆదిరెడ్డి గారు కానీ వీళ్ళందరూ పెద్ద పెద్ద ఛాన్సులు కొడుతున్నారు. లైక్ వాళ్ళకి ఎలా వచ్చాయి, మరి చంటానికి ఎందుకు రాలేదు?
వాడు సమయం కోసం చూసి చంటిని ఎక్కడ పొడవాలో అక్కడ పొడిచారు.
తెలుగు ఇండస్ట్రీ మీద కోపం ఉందా?
ఆఫ్టర్ ఆల్ అరే తెలుగు ఇండస్ట్రీలో నేను ఒక టిష్యూ పేపర్నే.
హాయ్ హలో నమస్తే, నేను మీ anchor show. Welcome to iDream media. ఈరోజు మన ముందున్న guest Chalaki Chanti. Already promo చూశారు. చలాకీ చంటి గారిని ఈరోజు నిన్ను తీసుకొని రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. చాలా గ్యాప్ కూడా ఉంది ఆయనకి, ఇండస్ట్రీకి ఆయనకి. ఆ కారణాలకి మనకి మనకి తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చంటన్నతో మాట్లాడి చాలా మాట్లాడాలి యాక్చువల్లీ, ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ ఇప్పుడు కుదిరింది. ఆయన బిగ్ బాస్లో ఉండి నుంచి బయటకు వచ్చాకే నేను ప్లాన్ చేశా. బట్ దాని తర్వాత కొంచెం కొన్ని కొన్ని కారణాల వల్ల అది అలా పోస్ట్ పోన్ అవుతూ రావడం జరిగింది. ఈ రోజు వచ్చింది, మాకు అవకాశం ఇచ్చాడు అన్న. అన్నకి చాలా thanks అన్న.
ఈ ఫస్ట్ డే గుండె నొప్పి అంటే ఎట్టరా?
Thank you అన్న, నా ఇంటర్వ్యూకి వచ్చినందుకు.
Thank you so much.
ఆరోగ్యం ఎలా ఉంది?
సూపర్.
అన్న ఫస్ట్ నాకు బాధ వేసింది అన్న, మొన్న మొన్న షోలో కూడా నేను అది చెప్పడం జరిగింది, చాలా వీక్ అయిపోయావు.
ఆబ్వియస్లీ సి ఒకసారి ప్రపంచంలో ఎవడైనా సరే ఒకసారి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వాడి పాత రోజులు ఉంటాయంటే అది నమ్మశక్యమైంది కాదు.
హుహు. ఆ! ఆ! ఆ!
ఆబ్వియస్లీ వీక్ అవుతాం కాబట్టి. కాకపోతే ఏంటంటే టైం పడుతుంది పుంజుకోవడానికి, కాస్త టైం పడుతుంది.
హ్మ్.
బై గాడ్స్ గ్రేస్ తొందరగానే పుంజుకుంటున్నా.
ఎలా బయటపడ్డారన్న ఆ హార్ట్ స్ట్రోక్ నుంచి? అది తట్టుకొని అప్పుడు మొత్తం అంత పెద్ద ఇదైపోయి ఇండస్ట్రీ వాళ్ళు ఏమైనా హెల్ప్ అలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఇండస్ట్రీ వాళ్ళ హెల్పా?
హ్మ్.
ఎవరూ చేయలేదు బాయ్.
హ్మ్.
సి ఎట్లుంటుందంటే ఎవరైనా పలకరింపు వరకు బాగుంటుంది, పలకరింపు దాటి ఇంకోటి ఉంటుంది ప్రాసెస్.
హ్మ్. హ్మ్.
అది కొంచెం చాలా దగ్గర మనుషులే చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ పల పలకరింపు దాటి ఇంకో ప్రాసెస్ ఏంటంటే నేనున్నాను అనే ధైర్యం ఇవ్వడం అనేది అదొక కైండ్ ఆఫ్ ఇది.
హ్మ్. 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 హ్మ్.
అది కాక ఇంకో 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 పద్ధతి ఉంటుంది చూసావా, అక్కడికి ఎవరు రారు.
హ్మ్. ఆ!
సో నేనేమను నేనేమంటున్నానంటే ఎవరు రారు అన్నాకంటే ఎందుకు రావాలంటున్నా, ఎందుకు రావాలనే డౌట్ కూడా ఉంటుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు సడన్గా నేనే ఉన్నా, నా దగ్గర ఉండొచ్చు ఉండకపోవచ్చు, నేను చెయ్యగలగచ్చు చేయలేకపోవచ్చు.
హ్మ్.
చెయ్యలేని పక్షంలో నేను చేయలేదు అంటే అవతలుడు తప్పు పట్టుకుంటాడు, అలానే నేను తప్పు పట్టినట్టే.
హ్మ్. హ్మ్.
సో ఏంటంటే మనం అవతలని తప్పు పట్టే బదులు అట్లీస్ట్ పలకరింపులు అవన్నీ ఉన్నాయనుకో కొంచెం ఓకే హ్యాపీ ఫీల్ అవుతాం.
హ్మ్. హ్యాపీ ఫీలింగ్.
బేసిక్గా పెద్దగా ఎవరు పలకరించలేదు. కొంతమంది ప్రముఖులు మాత్రం ఫోన్ చేశారు,
హ్మ్.
పెద్దవాళ్ళే ఫోన్ చేసి జాగ్రత్త బాగానే ఉన్నావు కదా, ఏదైనా ఉంటే నాకు ఫోన్ చేయి అని వాళ్ళు చెప్పడం వాళ్ళ బాధ్యత, చెప్తామంతే.
ఓకే. హ్మ్. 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 చెప్పారు. <chuckles>
నిజంగా ఆన్ స్పాట్కి వచ్చేటప్పటికి ప్రపంచంలో ఎవడేం చేయడురా.
ఆ!
నీ దగ్గర డబ్బులు ఉంటేనే నువ్వు బతుకుతావు, ఇది కలియుగం పాలసీ.
హ్మ్. హ్మ్.
నీ దగ్గర డబ్బులు లేకపోతే చచ్చిపో,
హ్మ్. పె పెద్ద స్టేట్‌మెంటే.
స్ట్రైట్ పాలసీ. చాలా పెద్ద స్టేట్మెంట్ ఇస్తున్నా.
హ్మ్.
సంపాదించే ఓపికన్నంతసేపు సంపాదించుకో, నీకుగా నీకు ఏదైనా హడులు వస్తుందేమో చెప్పలేనని దాచిపెట్టుకో.
హ్మ్.
అంతేగాని మన దగ్గర డబ్బులు లేనప్పుడు ఎవడో వచ్చి మనకు హెల్ప్ చేస్తాడనేది పచ్చి అబద్ధం.
అందు బాగున్నంత వరకే బాగున్నావా అని అడగడం. బాలేనప్పుడు బాగున్నావా అని అడిగేవాడు ఉండడు.
ఉండడు.
హ్మ్.
ఇండస్ట్రీలో మన జనాలకి జ బయట నుంచి జనాలను చూ చూస్తే వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఈడిగేంట్రా ఇండస్ట్రీలో సినిమాల్లో పనిచేస్తున్నాడు బాగానే వస్తాయిలే అనుకుంటాడు. కానీ వాడికి తెలియదు మనకి ఎంత వస్తున్నాయి అనేది.
ఆ!
ఎంత చెట్టుకి అంత గాలి.
హ్మ్.
ఇప్పుడు మనం చెప్తామా ఏంటి రోజుకి ఐదు వేలే తీసుకుంటున్నామని?
హ్మ్.
చెప్పం.
చెప్పం.
పదిహేను వేలు వచ్చినప్పుడు చెప్పామా? ప ముప్పై వేలు వచ్చినప్పుడు చెప్పామా?
హ్మ్.
సో ఎవడు మనకి అవతల నుంచి చూసేవాడు ఏమనుకుంటాడంటే వీడికి ఎన్ని లక్షలు వస్తున్నాయి అనుకుంటాడు. కానీ ఆబ్వియస్లీ మనం ఆ మెయింటైన్ చేయకపోతే మనం రేపొద్దున ఇంకోటి పిలవడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడు పిలవాలంటే మనం మెయింటైన్ చేయాలి.
అవును.
ఈ మెయింటైన్ కోసం మనం ఎన్ని కడుపు కొట్టిన రాత్రులు ఉంటాయి, తిని తినక.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఖర్చు అయిపోతే మళ్ళీ రేపు పొద్దునెట్ట.
అవును.
ఇప్పుడు ఏంటంటే జీన్స్ బాగాలేకపోతే చిరిగిపోయిన జీన్స్కి వెళ్తే టోన్ జీన్స్ అంటారు చూసావా, అది స్టైలిష్.
<chuckles> ఆ!
కానీ ఆ టోన్ జీన్స్కి ఈ టోన్ జీన్స్ ఎందుకు వేసాడు అనేది తెలియదు.
ఆ! తెలీదు. ఆ! ఆ!
స్టైలిష్ కోసం మనం చింపుకుంటున్నాం.
ఆ!
కానీ ఆ చింపుకునే దాని వెనక పెద్ద స్టోరీ ఉంటుంది, అది ప్రపంచంలో ఎవడు చెప్పడు.
ఆ! <chuckles> ఆ!
అలానే ప్రతి ఆర్టిస్ట్ లైఫ్ ఏంటంటే గాజు వెనక బొమ్మ.
హ్మ్.
వాడు ఎంత అందంగా తయారైతే కింద నుంచి వెళ్ళేవాడు చూసి భలే ఉన్నాడు అంటారు.
హ్మ్.
కానీ ఆ గాజు ముందు ఆ ఆ జనాలు చూడడానికి ఈ బొమ్మ దగ్గరికి రావడానికి వెనక ఎన్ని బొమ్మలు వేసుకున్నాడు అనేది వీడికి మాత్రమే తెలుసు.
హ్మ్. అన్న నీకు చాలా మంది ఫ్రెండ్స్ కదా! పెద్ద బ్యాగ్ పెద్ద మ- ఎక్కువ చాలా ఎక్కువ మంది నీకు ఎక్కువ సర్కిల్ ఎక్కువ. ఆ సర్కిల్‌లో ఎవరు చూడలేదా పోనీ?
ఏమని
లైక్ ఇలా అన్నకు మనం ఎల్- తోడుండాలి, అన్నకి ఏదో ఒకటి చెయ్యాలి అని.
నేను అదే అంటున్నారా, సి మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు ఫస్ట్ థింగ్.
హ్మ్.
ఆ టైంకి వచ్చినోడు మనకి హెల్ప్ చేసినోడు చాలా గుడ్ పర్సన్.
హ్మ్.
మనతో పాటు ఉండేవాడు బెస్ట్ ఫ్రెండ్.
హ్మ్.
బెస్ట్ ఫ్రెండ్ అయినా హెల్ప్ చేసేవాడైనా ఏదైనా financially no one will help.
హ్మ్. హ్మ్. అవును.
డబ్బుతోటి ఎవడు నీకు హెల్ప్ చెయ్యడు, ఇది పక్కా రూల్ ఇది.
హ్మ్. ఓకే.
ఎందుకంటే వాడి దగ్గర ఉండొచ్చు ఉండకపోవచ్చు, మనం కంప్లైంట్ చేయడానికి లేదు వాడిని.
హ్మ్. హ్మ్. అవును.
మన దగ్గర డబ్బులు ఉంటేనే, నేనేమంటానంటే ఆ డబ్బు ఉంటే బతుకు, డబ్బు లేకపోతే చచ్చిపో,
హ్మ్. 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 ఓకే.
అంతే.
అన్న
ఇవన్నీ బయట జనాలు మాట్లాడే మాటలుంటాయి, కొన్ని పతివ్రత మాటలు అంటారు.
అవును.
మనం ప్రేమిస్తే బా చాలు ప్రేమ వెనక్కి వస్తుంది, రెస్పెక్ట్ ఇస్తే అవతలుడు మనకు రెస్పెక్ట్ ఇస్తాడు.
వస్తది.
ఇవన్నీ మన లాంగ్వేజ్లో అద్భుతమైన కబుర్లు అంట నేను.
రేలంగి మామయ్య అట్లా.
అవన్నీ అయ్యే మాటలు.
ఆ!
ప్రతి వాడు నీ చుట్టూ తిరిగే వాడు ఎవడైనా సరే నువ్వు బాగుంటేనే నీ చుట్టూ ఉంటారు, నువ్వు బాగాలేకపోతే ఎవరు ఉండరు.
హ్మ్. హ్మ్. ఓకే.
నీ ఇంట్లో పెంచుకునే కుక్కతో సహా రోజు దానికి చికెన్ మటన్ పెడితే నువ్వు డోర్ తీయగానే పరిగెత్తుకొచ్చి మీద ఎక్కుతుంది.
హ్మ్. హ్మ్.
ఒక రెండు నెలలు పెట్టకు,
హ్మ్. మన్నే కరుస్తుంది.
డోర్ తీస్తే ఆ మూల కూర్చొని ఉంటుంది అది, వచ్చాడు బొక్కేడని అది తిరుగుతుంది, అయిపోయింది, సింపుల్.
అంతేనా? <laughs> ఆ! ఓకే. ఓకే.
అరే నీ కళ్ళ ముందు పెరిగింది అది కుక్క, నువ్వే పెంచావు దాన్ని, అదే పట్టించుకోదు.
హ్మ్. హ్మ్.
ఇక మిగతా వాళ్ళు మనం ఎక్స్పెక్ట్ చేయడం తప్పు, మనదే తప్పు అంట, మనదే తప్పు.
హ్మ్. మనది తప్పు. యాహ్!
మనిషిని ఎక్కువగా ప్రేమించడం మనదే తప్పు,
హ్మ్.
అతిగా వాడికి వాడి మీద ఆశ పెంచుకోవడం అదే తప్పు. అది ఎవరైనా సరే ఎవరైనా సరే ప్రపంచంలో ఈ బెస్ట్ ఫ్రెండు, వీళ్ళు లేకపోతే నా జీవితంలో ఇవన్నీ కష్టం రా, జరగవు అవి.
హ్మ్. హ్మ్. అంతే. ఆ!
కలికాలంలో అసలు జరగవు.
ఆ!
ఇంతకు ముందున్న మూడు కాలాలు బ్రహ్మాండంగా జరిగాయేమో.
<chuckles> ఆ!
నాలుగు పాదాల మీద న్యాయం నడిచింది, రెండు పాదాలకు వచ్చింది, మూడు పాదాల మీద గుర్రం పరిగెత్తింది, అన్నీ బాగుంటే ఈ కలియుగంలో అది జరగదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కలియుగం is only depends upon money.
Okay.
If you have money you live, if you don't have money please go ahead.
హ్మ్. Go to hell.
అది హెల్లా బెల్లా వెల్లా అనేది
<laughs> అన్న నువ్వు హాస్పిటల్‌లో ఉన్నప్పుడు కొన్ని యూట్యూబ్ ఛానెల్‌లు గాని, కొన్ని ఛానెల్స్ గాని నీ మీద చాలా చెత్తగా, చాలా తప్పుడు రాతలు, కొన్ని అతి మించి రాతలు రాయడం జరిగింది. బయటకొచ్చాక మీరు చూసి దాని మీద ఆహ్, ఎప్పుడైనా రియాక్ట్ అవ్వాలి గాని, దాని గురించి మాట్లాడాలి గాని నీకేమైనా అనిపించిందా అన్న?
అనిపించలేదురా.
ఎందుకన్నా?
Thanks చెప్పాలనిపించింది నాకు ఒక్కటి, కానీ చెప్పలేకపోయాను ఎవరికి.
హ్మ్. హ్మ్.
అందరు యూట్యూబ్ ఛానల్కి thanks, కనీసం రాశారు కదా.
ఎందుకన్నా? Thanks. ఓకే.
నేను కొన్ని ఛానల్స్ నేను బయటకు వచ్చిందో చూసా,
ఆ!
చంటీకి హార్ట్ అటాక్, చంటీకి బైపాస్ సర్జరీ డైరెక్ట్గా వాడే వచ్చి చేశాడు, ఇట్లా తీసి వైర్లు వేసి వాడే చేశాడు.
హ్మ్. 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 <chuckles> ఆ! ఆ!
మనకి ఇక చంటి లేడా ఇవన్నీ రాశారు బాగానే.
ఆ! ఆ! హ్మ్.
ఏ ఎవరో బాగా తెలిసిన నీలాంటి ప్రముఖులు కొంతమంది పరిచయం ఉన్నోళ్ళు కొంచెం డీటెయిల్డ్ మ్యాటర్ రాశారు.
హ్మ్. ఆ!
ఆబ్వియస్లీ వాడు ఎందుకు రాశాడు అంటే వాడి క్లిక్స్కి వాడికి కావాలి, లేదా వాడి ఛానల్ ఎందుకు చూస్తారు రేటింగ్ కోసమే.
ఆ! రేటింగు.
ఆ క్లిక్ కొట్టడానికి కదా వాడు పెట్టుకుంది.
ఆ!
నేను అలా అయినా వాడికి ఉపయోగపడ్డాడు కదా, నేను అలా అయినా వాడికి ఉపయోగపడ్డాక.
ఓకే. అవును. ఆ!
So thank you for recognizing me.
హ్మ్. హ్మ్.
నేను ఒక హాస్పిటల్లో పడ్డాను అనే విషయం జనాలకు చెప్పారు కదా, thank you so much.
హ్మ్. Chalaki Chantanna life అయిపోయింది అని కొన్ని ప్రచారాలు చేశారు కొంతమంది.
Yes,
వాళ్ళకిచ్చే మీరు statement?
Chalaki Chanti life అయిపోయింది అనడం కంటే బాగా తెలిసినోడు ఏమంటాడంటే గ్యాప్ ఇచ్చావేంటంటాడు
హ్మ్. మనోళ్ళు.
మనవాళ్ళు కాబట్టి, ఎందుకంటే ఇండస్ట్రీ గురించి బాగా తెలుసు కాబట్టి.
బా తెలుసు.
కానీ గ్యాప్ ఇచ్చానా గ్యాప్ ఇచ్చారా అనేది తెలియదు, రైట్?
ఆ! హ్మ్.
భగవంతుడు సాక్షిగా చెప్తున్నా, నేను తినే తిండి సాక్షిగా, నా ఒంటి మీద ఉండే వస్త్రం మీద ఒట్టేసి చెప్తున్నా. నా ఒంటి మీద ఉండే వస్త్రం అనే పదం ఎందుకు మాట్లాడానంటే చూసే ఆడియన్స్లో కొంతమందికి మాత్రమే అర్థమవుతుంది వస్త్రం అనే పదం ఎందుకు వాడాను.
ఓకే.
ఓకే, వస్త్రం మీద ఒట్టేసి చెప్తున్నా,
హ్మ్.
నాకు ఈగో ఉందని,
అవును.
నేను కో షూటింగ్కి వస్తే కొన్ని అడుగుతానని,
హ్మ్. హ్మ్.
నా గురించి బ్యాడ్ ప్రొపగాండా చేసి
చేశారు.
నాకు సంబంధం లేని విషయాల్లో నన్ను ఇరికిచ్చి
హ్మ్.
నా కెరియర్లో జరగాల్సిన కొన్ని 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 సంఘటనల్ని ఆపేసి అలా చేసిన ప్రతివాడు నా వస్త్రం మీద ఒట్టేసి చెప్తున్నా,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతవరకు ప్రపంచంలో నేను ఎప్పుడు ఎవరికీ చెప్పలేదు, సర్వనాశనం అయిపోతారు ఆ కొడుకులు.
హ్మ్.
ఆడెవడైనా సరే నేల నాకేస్తారు.
హ్మ్.
ఇది నా శాపం,
హ్మ్.
ఇది కడుపు మంటతో చెప్తున్న శాపం ఇది.
ఓకే.
నాకు ఇగో ఉంది, నేను కొన్ని అడుగుతాను, ఇవన్నీ ప్రొపగాండా చేసి నాకు జరగాల్సినవన్నీ కొన్ని కొన్ని జరగాల్సిన సమయాల్లో ఆగిపోవడానికి అది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అలా ఆపడానికి కారణమైన ప్రతి ఒక్కడూ
హ్మ్. హ్మ్. హ్మ్.
సర్వనాశనం అయిపోవాలి అని నేను భగవంతుని రోజుకి వంద సార్లు కోరుకుంటాను. ఒట్టేసి శాపం పెడుతున్నా, ఆ భగవంతుడు నేను తినే తిండి మీద ఒట్టు, నేను నమ్మే దేవుళ్ళ మీద ఒట్టు, వాళ్ళు నా వెనకుంటే వాళ్ళు మాత్రం నాశనం అవుతారు.
హ్మ్.
ఇప్పుడు ఇంకోటి చెప్తా, ఎదుటివాడు చెడు కోరుకోకు అని చెప్తారు చూడ, అది తప్పు.
హ్మ్. హ్మ్.
ఎందుకు కోరుకోవద్దు?
మనం నాశనం అయిపోయి వాళ్ళు కోరుకుంటున్నప్పుడు మనం ఎందుకు కోరుకోవద్దంటారా?
That's it.
హ్మ్.
నువ్వేమీ భగవంతుడివి కాదు, సామాన్య మానవుడివి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు కడుపుకు అన్నమే తింటున్నావు, వాడు కడుపుకు అన్నమే తింటున్నాడు.
హ్మ్.
వాడు నా చెడుని కోరుకున్నప్పుడు నేను వాడి చెడుని ఎందుకు కోరుకోకూడదు?
హ్మ్.
ఇప్పుడు రేపొద్దున ఇంటర్వ్యూ బయటకు వచ్చిన తర్వాత నువ్వు ఎలా అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు అంటే వాడు కూడా నీకు తెలుసు, ఎవడైతే కమెంట్ పెడుతున్నాడో, రైట్?
హ్మ్. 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 అవును.
నా చెడుని ఎవరు కోరుకున్నాడో నీకు తెలుసు,
హ్మ్.
అలాంటి వాడితో సహా వాడు కూడా నాశనం అయిపోవాలి,
<chuckles> హ్మ్.
సర్వనాశనం అయిపోవాలి.
హ్మ్.
ఎందుకంటే నేను బాగాలేనప్పుడు నువ్వెందుకు బాగుండాలి?
హ్మ్.
Simple policy.
హ్మ్.
నేను బాగుంటే నువ్వు బాగుండాలని కోరుకుంటా.
హ్మ్.
నేను పాడే నేను నాశనం అయిపోవడానికి కారణం అయిపోయి అయినోడు ఎవడైనా నాశనం అయిపోవాలి.
హ్మ్.
అది that's a human mentality, human tendency, human nature.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సముద్రంలో ఎక్కువ చెత్త వేసి అది రిఫ్లెక్ట్ ఎప్పుడో కొడుతుంది, మొత్తం అందరూ బిస్కెట్ అయిపోతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని సముద్రం తప్ప కాదుగా.
<chuckles>
నువ్వు వేసావు చెత్త, అది తిప్పి కొట్టింది.
అవును. ఆ!
నేనంతే, ఆ నా మీద చెత్త వేసాడు, నేను తిప్పి కొడుతున్నా.
ఆ! మీరు మీరు తిప్పికొట్టారు.
భగవంతుని అడుక్కుంటున్నా, వాడు నాశనం అయిపోవాలి, తొందరగా నాశనం చేయరా, అది నేను బతుకుండగానే చూడాలి ఆ నాశనాన్ని అని.
ఆ! ఆ!
హ్యాపీ.
Chalaki Chanti వెండి తెరకి, బుల్లి తెరకి గ్యాప్ ఇచ్చారా? వచ్చిందా? లైక్ ఎందుకు ఇవ్వాల్సొచ్చింది ఇప్పుడు ప్రెజెంట్?
ఇక అదే చెప్తున్నా మళ్ళీ
మళ్ళీ ఆహా! స సేమ్ అదే topic. Yeah!
Same topic.
Okay. Okay.
మనం ఏదన్నా ఓ సినిమా ఆఫీస్కి వెళ్తే
హ్మ్. అవును. అదే ఇప్పుడు యాక్చువల్లీ నేను అదే అడగబోతున్నా. లైక్ ఏదైనా మనం సినిమా ఇండస్ట్రీలో ఉండాలి అనంటే చాలా ఆహ్, ఒక క్వెషన్ ఇది. సినిమా ఇండస్ట్రీలో ఉండాలంటే లేకపోతే కొంచెం సక్సెస్ అవ్వాలంటే సినిమా ఆఫీస్‌లకి ఎళ్లి నాకు సినిమా అవకాశం ఇవ్వండి అని అడగడం గాని, లేకపోతే వాళ్ళతో మంచిగా ఉండడం గాని జరిగితేనే ఆళ్ళు స లై ఇండస్ట్రీ కొంచెం సక్సెస్ అవుతదంటారు. కానీ చల చలాకీ చంటికి ఆహ్, ఏదో ఈగో అడ్డు పెట్టి గాని, లేకపోతే అడగడు, ఏం చెయ్యడు అనేది ఒక టాక్ ఉంది.
అక్కడ ఏంటది
ఈగో అడ్డు. ఆ!
Talk, Right?
talk. ఆ! అవును.
అంటే నీకెవడో చెప్పాడు,
అవును.
ఇప్పుడు నీకుగా నువ్వు నాతో తిరిగితే నీకు తెలుస్తుంది.
అవును.
ఇప్పుడు ఎవడో చెప్పిన మాటలు నువ్వు నమ్మి నువ్వు నన్ను అడగకుండా లేదా నువ్వు నా గురించి తెలుసుకోకుండా నువ్వు ఎలా తీసుకుంటావు డెసిషన్?
హ్మ్. హ్మ్. హ్మ్.
సింపుల్ ఫ్యాక్ట్, సింపుల్ చెప్తా.
హ్మ్.
ఇప్పుడు నేను ఒక సినిమా ఆఫీస్కి వెళ్ళా, అక్కడ డైరెక్టర్ని డైరెక్టర్ పరిచయం, డైరెక్టర్ని అడిగా, ఆయన నాలుగు రోజులు డేట్లు ఇచ్చారు మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కో డైరెక్టర్ని పిలిచారు, డేట్లు ఇవ్వండి అన్నాడు.
హ్మ్. హ్మ్.
కో డైరెక్టర్ అన్నాడు, రాసుకున్న నెంబర్ రాసుకున్నాను భయ్యా, మీకు తొందరగా ఫోన్ వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ సినిమా పలానా సినిమా ఆఫీస్ నుంచి నాకు డేట్లు వస్తుందనే ఆశతోటి మనం బతుకుతుంటాం, రైట్?
హ్మ్.
అది రాదు. అది ఎందుకు రాదు అంటే దాని వెనక వంద కారణాలు ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఎలా అంటే ఆ కో డైరెక్టర్కి నేను పడకపోవచ్చు, లేదా ఇప్పుడు నేనేమంటా అంటే నాకు ఈగో అనే టైప్ ఆలోచిస్తే
హ్మ్. హ్మ్.
ఆబ్వియస్లీ ఒక ఆర్టిస్ట్ అనేవాడు తలుపు తీయంగానే ఇట్లా ఒంగోని ఒంగోని రాలేడు కదా.
అవును.
ఇప్పుడు ఆ ఒంగోని ఒంగోని రాకపోవడం కో డైరెక్టర్ నచ్చకపోవచ్చు. నేను కో డైరెక్టర్ అనట్లే, జనరల్గా చుట్టుపక్కల ఉన్న మనిషి,
హ్మ్. జన టీము.
దానిలో ఎవడో ఒకడికి నచ్చకపోవచ్చు. దరిద్రానికి మన టైం స్లాట్ వాడి చేతిలోనే ఉండొచ్చు.
<chuckles> హ్మ్.
వాడికి నచ్చపోక మనల్ని మనల్ని పిలవక మన ప్లేస్లో వేరే వాడిని పెట్టుండొచ్చు.
హ్మ్.
లేదా వాడు వాడిని వేరే వాడిని ఎందుకు పెడతాడు, వాడికి వాడు నచ్చి ఉండొచ్చు.
హ్మ్.
వాడికి వాడికి మధ్య వంద ట్రాన్సాక్షన్ జరిగి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
Transaction in the sense lot of things.
అదే. అవును.
So ఇప్పుడు ఎవరిని తప్పు పట్టడానికి లేదు ఇక్కడ.
హ్మ్.
మన బాధ్యతని మనం వెళ్ళి అడిగాం.
హ్మ్.
అలానే ఒకే ఆఫీసుకి వంద రోజులు తిరగంగా,
హ్మ్. అవును.
వంద రోజులు తిరగంగా, వంద రోజులు తిరిగేటప్పటికి వంద రోజులు ఏ ఆఫీస్కి వెళ్తాం? డైరెక్టర్ మనకి మహా క్లోజ్ అన్నప్పుడు వెళ్తాం.
అవును.
ఆ డైరెక్టర్ ఇస్తాడు మనకి ఛాన్స్, ఎందుకంటే మనతోటి తిరిగాడు, మనకి మన గురించి తెలుసు.
హ్మ్. మనమే మనం ఏంటో తెలుసు. హ్మ్.
కనీసం ఒక డైరెక్టర్ మన మీద గుడ్ ఇంప్రెషన్ ఉందనుకో, అతను కూడా ఇస్తాడు మనకి ఛాన్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కో డైరెక్టర్ వచ్చి చెప్పినా ఏదైనా చంటి వద్దండి సతాయిస్తాడండి అదంట ఇదంట అని చెప్పినా కూడా నాకు తెలిసిలేవా డేట్లు అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు? అతని గురించి కొద్దో గొప్ప, నా గురించి కొద్దో గొప్ప అతనికి తెలుసు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొత్త డైరెక్టర్లు వాళ్ళకి ఏం తెలుసు?
హ్మ్. హ్మ్.
తెలియదు. ఇప్పుడు నేను కనబడింది ఇప్పుడు నాకంటే ఏజ్ తక్కువ ఉన్నాడు, లేకపోతే నా తర్వాత ఇండస్ట్రీకి అసిస్టెంట్గా జాయిన్ అయ్యి ఇప్పుడు డైరెక్టర్ అయిపోయి హైలీ టాలెంటెడ్ డైరెక్టర్స్ అయిన తర్వాత అన్న చంటి నా బాగున్నావా అని పలకరించే వాళ్ళు కొంతమంది ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
నేనేమనుకుంటా అంటే రెండు రెండు సినిమాలు హిట్ కొట్టారు కదా,
హ్మ్.
అన్న చంటన్న అన్నప్పుడు మనం ఏం ఫీల్ అవుతాం, భయ్యా ఎలా ఉన్నారంటాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు భయ్యా ఎలా ఉన్నారని మనం పిలిచిన తర్వాత భయ్యా అవసరం లేదన్నా, నన్ను ఏదో పేరుతో నాకున్న పేరుతో పిలువ అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాదు భయ్యా అని లేదు వద్దన్నానా అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం పేరుతోటి పిలవడం మొదలెట్టాం.
హ్మ్. హ్మ్.
ఈ ఈ పక్కన ఉంటారు కొంతమంది.
హ్మ్.
ఇప్పుడు ఈ డైరెక్టర్కి నాకు జరిగిన కాన్వర్జేషన్ వీళ్ళకి తెలియదు.
అవును.
నేను పేరుతో పిలిచిన రావడం వల్ల ఇది ఒక సంఘటన జరిగింది చెప్తున్నా, జరిగింది.
జరిగింది. హ్మ్.
నేను పేరుతో పిలవడం వల్ల ఈ పక్కన టీం హర్ట్ అయిందంట, అందుకని క్యారెక్టర్ తీసేశారు.
హ్మ్. అయ్యమ్మ!
ఇంకా గొప్ప విషయం చెప్తా, ఒక డైరెక్టర్ ఒక సినిమాలో కమిట్ అయిన తర్వాత
హ్మ్.
ఒక డైరెక్టర్ ఫాదర్ అక్కడ కూర్చొని ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు అతను బోర్డు వేసుకోలేదుగా, నేను డైరెక్టర్ ఫాదర్ని అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం వెళ్ళాము, నార్మల్గానే ఉన్నాం, ఆ పక్కన నుంచే ఉన్నాం. మనం ఆయన సిగరెట్ తాగుతున్నాడు, నేను సిగరెట్ తాగుతున్నాను.
హ్మ్.
ఇప్పుడు ఆయన డైరెక్టర్ ఫాదర్ అని మనం తెలిస్తే మనం రెస్పెక్ట్ ఇచ్చి అయ్యో సారీ అంకుల్ అని చెప్పి మనం అటు వెళ్ళిపోతాం, లేదా లేదా అసలు అటు సైడే వెళ్ళాం.
హ్మ్.
నా పక్కన నుంచి సిగరెట్ తాగాడు ఈడేం ఆర్టిస్ట్ అని క్యారెక్టర్ని తీసేస్తాడు ఎవడైనా?
తీరు.
జరిగింది.
ఓకే. పెద్ద సినిమా ఇది పెద్ద
ఇలా చాలా జరిగాయి, నా ఒక్కడికి కాదు ప్రతి ఆర్టిస్ట్కి జరుగుతాయి.
హ్మ్. ఆ!
ఇంకా ఏంటంటే భజన,
హ్మ్.
భజన కొట్టినంతసేపు నువ్వు ఎన్ని లంగా లఫూట్ పనులు చేసినా you are great.
హ్మ్.
భజన కొట్టకపోయి నువ్వు ఒక్క మంచి పని చేసినా అది వాడికి నచ్చలేదనుకోరా, నీ అంత గలీజ్గాడు ఇంకో లేడు.
హ్మ్.
ఇది ఆర్టిస్ట్ లైఫ్.
ఆ!
ఓకే. మూడోది ఏంటంటే అసలు నువ్వు ఎలా ఉండాలంటే ఇక మీరే దిక్కబ్బా, ఇక మీలే మీ మీ వల్లే పుట్టుక నాది
హ్మ్. నా జీవితం మీ వల్ల నడుస్తుంది.
నడుస్తుంది అంతే. ఇక ఇక అసలు ఇక అసలు నేను నేను నేల వేస్ట్, నీ నేల, మీరు నన్ను వజ్రంగా తయారు ఈ సినిమాతోటి డైరెక్ట్గా ఈ సినిమాలో క్యారెక్టర్ మీరు ఇవ్వడం వల్లే డైరెక్ట్ నంది ఆస్కర్కి వెళ్ళిపోతాను అన్నట్టుగా డైరెక్టర్తో బిహేవ్ చేయాలి.
ఆ! హ్మ్. వేస్ట్. <chuckles> ఆ! ఆ! హ్మ్.
అప్పుడు నీకు ఒక అద్భుతమైన క్యారెక్టర్ పడుతుంది.
అంటే ఇప్పుడు ఇండస్ట్రీలో టాలెంట్‌ని చూసేవారా ఆర్టిస్ట్‌లకి అవకాశాలు?
చూసి ఇవ్వరా అనే క్వశ్చన్ తప్పు అంటున్నా.
అచ్చా!
ఇప్పుడు బ్రహ్మానందం గారు చెప్పినట్టు ఆయనకంటే సీనియర్ ఆర్టిస్టులు ఉన్నారు, వాళ్ళు వెళ్ళిపోయే టైంకి ఆయన వచ్చారు.
హ్మ్.
ఆయన తర్వాత చాలామంది ఉన్నారు ఆర్టిస్టులు. ఈయన ఈయన రన్నింగ్లో ఉన్నారు కాబట్టి ఈయన గ్యాప్ ఇచ్చినప్పుడు కొంతమంది ఆర్టిస్టులు హైలైట్ అయిపోయారు, రైట్.
హ్మ్. హ్మ్. అవును.
మళ్ళీ ఆయన ఫామ్లోకి వచ్చారు, మళ్ళీ నడుస్తుంది.
హ్మ్.
అట్లంటే పాత నీరు పోయి కొత్త నీరు వస్తూ ఉంటుంది.
అవును.
ఇప్పుడు నేను అలా నేను పాత అనట్లే, నేను ఇండస్ట్రీకి వచ్చి పదిహేను ఏళ్ళు అయింది, దాంట్లో తిప్పి తిప్పి కొడితే ఆరేళ్ళు పనిచేసి ఉంటాయి ఇండస్ట్రీలో ఆర్టిస్ట్గా, అంతే.
హ్మ్. అవును. అవును. అవును.
మిగతా అంతా జబర్దస్తే.
హ్మ్.
సో ఇప్పుడు ఏమైందంటే మన మనం పాత మనల్ని చూసే ఇప్పుడు అందరూ నన్ను చంటన్నా చంటన్నా అని పిలిస్తే అది ప్రేమ, వాడికి నా మీద ఉన్న ప్రేమ.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంటన్నా అని పిలవడం వాడి వాడి బాధ్యత.
హ్మ్.
వాడు ఏం ఫీల్ అవుతాడు, వాడికంటే నేను పెద్దోడిని, నేను ఎరా అబ్బాయి ఎలా ఉన్నావు అని పిలుస్తా, నాకంటే చిన్నోడైతే, నాకంటే పెద్దోడు నేను ఎరా అని ఎలా పిలుస్తా కదా.
హ్మ్. తమ్ హ్మ్. హ్మ్. అవును.
ఆ ప్రేమ అభిమానాన్ని
హ్మ్.
వాళ్ళు నన్ను చంటన్నా చంటన్నా అని పిలుస్తుంటే పక్కోడికి ఏమనిపిస్తుందంటే, వీడు చంటి కొంచెం పెద్దోడే అన్న రెస్పెక్ట్ ఇచ్చి వీడు చంటన్నానే పిలవడం మొదలెడతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఇప్పుడు అతను చంటన్నా అని పిలిచి ఇతను చంటన్నా అని పిలిచి ఇతను చంటన్నా అని పిలిస్తే అందరూ నన్ను చంటన్నా అని ఎలా పిలుస్తున్నారో అలానే ఒకడు వెళ్ళి ఒక ఆఫీస్లో చంటి టైంకి రాడంట కదా,
హ్మ్. హ్మ్. హ్మ్.
చంటికి ఈగో ఉందంట కదా
హ్మ్.
అనేది ఒకటి ప్రాసెస్ పెడితే వాడి కిందోడు వీడిని సపోర్ట్ చేయాలి, ఎందుకంటే తప్పు తప్పదు, వీడు చెప్పిన మాట సై అనాలి.
హ్మ్. అవును. అవును.
ఈ సై అనే మాటకి అంట కదా అన్న వ్యక్తి నాతోటి పని చేయలే, ఈ పక్కన సై అంటున్న మాటోడు నాతోటి పని చేయలే, పోనీ నాకు క్యారెక్టర్ ఇద్దామనుకున్న డైరెక్టర్ ఉన్నాడు చూసావా, అతనికి నా గురించి తెలియదు.
హ్మ్. హ్మ్. పని చేయదు. హ్మ్.
వీళ్ళు ముగ్గురు చెప్పడం వల్ల ఆ డైరెక్టర్ ఇవ్వాలనే ఇది కూడా పోయిందిగా.
హ్మ్. అవును.
అలా ఎన్ని సినిమాలు పోయింటాయి నాకు.
అందుకేనన్నా ఇండస్ట్రీ ఆపేసి జబర్దస్త్‌కి మళ్ళీ ఎళ్ళడానికి కారణం? అంటే ఒక ఒకానొక టైంలో ఇలా నడుస్తుంది. సినిమాల్లోకెళ్ళావు. మంచి నడుస్తుంది. సడెన్‌గా సినిమాలు ఆపేసి మళ్ళీ జబర్దస్త్ వైపు తిరిగావు.
అదే చెప్తున్నా, ఇప్పుడు ఆఫీస్కి వెళ్తాం అబ్బాయి, అడగడం మన బాధ్యత, లిటరల్గా అడుక్కోవడం మన బాధ్యత.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడిగాము, ఇస్తాను అని వాళ్ళు చెప్పంగానే మనం జబర్దస్త్ మానేసి లేదంటే డైలీ నడిచే రొటీన్ వచ్చే ఖర్చులు మానేసుకొని ఇంట్లో కూర్చోలేంగా.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు అది నడుస్తుంది కాబట్టి కొంచెం జనాల్లో కనబడుతున్నాం కాబట్టి మనం ఇంకా గుర్తుపెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఆ చనువుతోటి మనం ఆఫీస్కి వెళ్ళగలుగుతున్నాం.
అవును.
ఇప్పుడు అది లేకపో అది లేక ఈ సినిమాలే వస్తున్నాయని కూర్చుంటే ఈ సినిమా రాకపోతే, అలా రాలేదుగా.
హ్మ్. అవును. అవును.
అందరూ ఏమనుకుంటారు, జబర్దస్త్ వస్తుంది, జబర్దస్త్ నడుస్తాం కదా బాగానే సంపాదించుకుంటున్నాడు అంటారు.
ఆ!
కానీ జబర్దస్త్లో ఎంత సంపాదిస్తున్నాడు అనేది టీమ్ లీడర్లకి మాత్రమే తెలుసు.
హ్మ్. ఆ!
వాడికి వచ్చే పేమెంట్ ఎంత, వాడు ఇచ్చే పేమెంట్ ఎంత.
ఆ!
చూసేవాడు ఏమనుకుంటాడు, ఏంటి కారులో తిరుగుతున్నారు అనుకుంటారు. కానీ కారు కొనడం చాలా ఈజీ, ఈఎంఐలు కట్టద్దు, ఇల్లు కొనడం చాలా ఈజీ.
ఈజీ. ఈఎంఐ కన్నా ఆ! హ్మ్.
అంతేగాని ఇప్పుడు ఆ జబర్దస్త్ వస్తుంది కదా అని చెప్పి లైఫ్ని రోడ్డు అలానే బండి మీద వెళ్తూ బతకలేంగా.
హ్మ్. హ్మ్.
కొంచెం ఏజ్ పెరిగి మన ఇమేజ్ కూడా పెరుగుతూ ఉంటుంది, దాని తగ్గట్టు మనం మెయింటైన్ చేయాలి.
హ్మ్. అవును.
మెయింటెనెన్స్ కోసమే ఆర్టిస్ట్ సగం జీవితం శంకరాకిపోయింది.
హ్మ్. కాదండి. ఇప్పుడు బి ఇప్పుడు 'జబర్దస్త్' మళ్ళీ ఎళ్ళే ఆలోచన గాని అవకాశం వచ్చినా
లేదు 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 వద్దన్నారు నన్ను, వద్దన్నారు.
ఎందుకు? ఎందుకొద్దన్నారు?
తెలీదు నాకు కూడా. నాకున్న దరిద్రమైన అలవాటు ఏంటంటే ఎవడైనా నన్ను వద్దు అని అంటే ఎందుకు అని నేను అడగను.
హ్మ్. ఆ!
అది ఎవరు ఎట్లయినా రాసుకొని దాన్ని. ఒకడు ఈగో అంటాడు, ఒకడు పొగరంటాడు, ఒకడు నానా విధాలు మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
నేనేమంటానంటే సెల్ఫ్ అది ఉంటుంది కదా లోపల రెస్పెక్ట్, అదంటా నేను.
హ్మ్. రెస్పెక్ట్. హ్మ్.
ప్రపంచంలో ఎవరికి లేదు ఈగో అసలు.
హ్మ్.
ఈగో లేని జీవరాశి ఈ భూమి మీద ఎవడూ పుట్టలేదు ఇంతవరకు.
హ్మ్.
ఈగో లేని జీవరాశి భూమి మీద ఏ పుట్టకా లేదు.
అవును. ఏదో ఒక చిన్న దాంట్లో కనిపిస్తది ఉంటది.
మరి ఏ మరి వాళ్ళు ఎలా అంటారు నాకు ఈగో ఉందని నాకు అర్థం కాదు. ఇప్పుడు నీ నీ దగ్గర తప్పు లేనప్పుడు కదా నువ్వు ఎదుటివాడిని తప్పు అని చెప్పాలి.
హ్మ్. హ్మ్. నీ కథంతా నీ ఇగో మీద న- అంటే నీ ఈగో అనే టాపిక్ మీద నడుస్తుంది.
ఇప్పటికీ నేను ఇందాక చెప్తుంది అదే, నేను ఒంటి మీద వేసుకున్న వస్త్రం మీద ఒట్టేసి చెబుతున్నా, నాకు ఈగో ఉందని ప్రచారం చేసి ఈ ప్రచారం వల్ల నేను నష్టపోయిన ఎంతైతే నష్టపోయానో ఈ నష్టానికి కారణమైన ప్రతి ఒక్కడు మా నేను నమ్మే భగవంతుడి వల్ల సర్వనాశనం అయిపోవాలి.
ఇప్పటికి. హ్మ్. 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 హ్మ్.
అది నేను భగవంతుడిని కోరుకునేది. నేను బతుకుండగానే అది చూసి చచ్చిపోవాలి.
ఆ! బా.
ఇంకో జన్మెత్తి వాడి ఈ పాపం క్యారీ
హ్మ్.
వద్దు,
హ్మ్. చంటన్నకి స ఇండస్ట్రీలో చంటన్నకి శత్రువులు ఉన్నారా?
నా కళ్ళ ముందే వాడు నాశనం అయిపోవాలి. శత్రువులు ఉన్నారా అంటే పబ్లిసిటీ చేసినోడు తెలియాలి ఆడికి నేను ఫ్రెండా శత్రువునా.
ఆ! పబ్లిసిటీ చేసినాడే శత్రువు.
That's it.
<laughs> Okay.
ఇప్పుడు నీకు నీకొక నీకొక ఇప్పుడు నీకు పెద్ద సెలబ్రిటీ ఇంటర్వ్యూ ఇస్తానాడు అబ్బాయి, నువ్వు ఎంత ప్రిపేర్ అవుతారా?
హ్మ్. హ్మ్. అవును. గట్ట ఫుల్ ప్రిపేర్ అయిపోయి రాసేసుకొని.
నువ్వు నువ్వు రేపు పొద్దున రేపు పొద్దున సెలబ్రిటీ ఇంటర్వ్యూ చేస్తున్నంటే ఈరోజు రాత్రికి మొత్తం బ్రీఫ్ చేసుకుంటావు.
ఆ! అవును.
నీకు నువ్వు క్వశ్చన్ రాసుకొని దాన్ని మళ్ళీ రెక్టిఫై చేసుకొని, ఒకవేళ పొరపాటున మనం ఏమన్నా పదాలు ఏమైనా తేడాలు ఉన్నాయా అని కూడా అనుకొని టక్కున రేపొద్దున ఆ సెలబ్రిటీ రాలేదు, నువ్వేమనుకుంటావు, బా మిస్ అయిపోయాడు అనుకుంటావు.
అవును. ఆ! హ్మ్. హ్మ్. అబ్బా! ఆ! ఆ!
కానీ నీకు ఒక ద్వారా నీకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఆ సెలబ్రిటీకి నీతో ఇంటర్వ్యూ చేయించుకోవద్దు అని ఒకడు చెప్పాడు.
హ్మ్.
నీకు ఎవడి మీద కోపం?
చెప్పినోడి మీద.
అలా ఎలా ఉంటుంది చెప్పినోడి మీద
ఆడు ఫస్ట్ ఆడు ఎందుకు చెప్పాలి అని ఉంటది.
కదా.
ఆ!
ఇప్పుడు సెలబ్రిటీ మీద కాదు కదా కోపం నీకు.
రాదు లేదు.
అంటే నీకు రావాలి ఈరోజు జరగాల్సిన నీ ఫుడ్ ఈ సెలబ్రిటీ వల్ల నీకు ఇంటర్వ్యూ అయితే ఇది హై ఇది హై రేంజ్కి వెళ్తుంది, అంత పెద్ద సెలబ్రిటీ నువ్వు ఇంటర్వ్యూ చేసావని నీ గురించి జనాల్లో చూస్తారు, రేటింగ్ పెరుగుతుంది, నీకు కాస్త డబ్బు ముడుతుంది, రైట్?
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు చెప్పినోడు ప్రత్యక్షంగా చెప్పాడా నీకు?
ఎ లేదు.
నీ ముందు చెప్పాడా? పరోక్షంగా అయితే చేశాడుగా.
అవును.
అంటే నీకు జరగాల్సిన నీ ఫ్యూచర్ టెన్స్లో జరగాల్సిన ఒక అద్భుతమైన కార్యక్రమాలకి అడ్డం, పెద్ద అడ్డం వేసాడుగా ఇక్కడ.
అడ్డంకు. అవును.
మరి వాడు బాగుండాలని నువ్వు నువ్వు ఎందుకు కోరుకుంటావు?
లేదు.
సింపుల్.